కల్పించాలి అమీన్పూర్ బిల్ కలెక్టర్లకు ఉద్యోగ భద్రత. కల్పించాలి అమీన్పూర్ బిల్ కలెక్టర్లకు ఉద్యోగ భద్రత. పెంచాలి బిల్ కలెక్టర్ల కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు.
పెంచాలి, పెంచాలి.
జిందాబాద్ సిఐటియు.
జిందాబాద్, జిందాబాద్.
వర్ధిల్లాలి బిల్ కలెక్టర్ల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
కల్పించాలి మున్సిపల్ బిల్ కలెక్టర్లకు ఉద్యోగ భద్రత.
కల్పించాలి, కల్పించాలి.
కల్పించాలి అమీన్పూర్ మున్సిపల్ బిల్ కలెక్టర్లకు ఉద్యోగ భద్రత.
కల్పించాలి, కల్పించాలి.
వర్ధిల్లాలి బిల్ కలెక్టర్ల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి బిల్ కలెక్టర్ల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి మున్సిపల్ బిల్ కలెక్టర్ల ఐక్యత. వర్ధిల్లాలి మున్సిపల్ బిల్ కలెక్టర్ల ఐక్యత. మున్సిపల్ బిల్ కలెక్టర్ల ఉద్యోగ భద్రత కల్పించాలి. మున్సిపల్ బిల్ కలెక్టర్లకు ఉద్యోగ భద్రత కల్పించాలి. మున్సిపాలిటీలో పనిచేస్తున్న బిల్ కలెక్టర్లకు ఉద్యోగ భద్రత కల్పించాలి. బిల్ కలెక్టర్ బిల్ కలెక్టర్లను రెగ్యులరైజ్ చేయాలి. బిల్ కలెక్టర్లను రెగ్యులరైజ్ చేయాలి. బిల్ కలెక్టర్ కనీస వేతనాలు అమలు చేయాలి. బిల్ కలెక్టర్ల కనీస వేతనాలు పెంచాలి. ఆవాజ్ దేవ్, ఆవాజ్ దేవ్, ఆవాజ్ దేవ్. అనేక
నుంచి ఒక పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి బిల్ కలెక్టర్గా పనిచేస్తున్నాము. ఇప్పుడు మున్సిపల్కి అయినా కూడా మేము అదే బిల్ కలెక్టర్ వ్యవస్థలో పనిచేస్తున్నాము. ఇప్పుడు కొత్తగా వచ్చిన విఆర్ఏ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మా యొక్క బిల్ కలెక్టర్ ఉద్యోగతను, మా బిల్ కలెక్టర్ వ్యవస్థ అనేది విఆర్ఏలకు అప్పచెప్పడం జరిగింది. మా నుండి మిషన్లు అన్నీ కూడా హ్యాండ్ ఓవర్ చేసేసుకొని వాళ్ళకి అప్పగించారు. సో మేము ఇన్ని సంవత్సరాలుగా పనిచేస్తున్నాం కాబట్టి మాకంటూ ఒక ఉద్యోగ భద్రత కల్పించాలి. మేము రెగ్యులర్గా చేసుకుంటున్న మా ఉద్యోగాల్ని మాకు ఇవ్వాలనేది మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. జీతాలు వస్తున్నాయి, కాకపోతే మేము పనిచేస్తున్న మా విధులు అనేది విఆర్ఏలకు అప్పగించాలి.
మా ఉద్యోగ భద్రత మాకు కల్పించాలని మా యూనియన్ తరపున, మా బిల్ కలెక్టర్ల తరపున కోరుకుంటున్నాము.
మున్సిపాలిటీలో పనిచేస్తున్నటువంటి బిల్ కలెక్టర్ల ఉద్యోగ భద్రత లేకుండా ఇటీవల కాలంలో ఒక జీవో తీసుకొని వచ్చి వాళ్ళు చేస్తున్నటువంటి పని ఏదైతుందో వాళ్ళ ఆ పనిని ఇతరులకు అప్పచెప్పేటటువంటి కార్యక్రమం ప్రభుత్వం చేస్తూ ఉంది. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. దీన్ని వెంటనే విరమించుకోవాలి అని చెప్పేసి బిల్ కలెక్టర్లకు అందరికీ ఉద్యోగ భద్రత కల్పించాలి అని చెప్పేసి మేము ఈరోజు సిఐటి తరఫున కోరుతా ఉన్నాం. ముఖ్యంగా ఈరోజు జిల్లాలో అనేక చోట్ల కూడా పెద్ద ఎత్తున ఈరోజు బిల్ కలెక్టర్లకు పనిచేస్తున్నారు. ఈరోజు ఇన్కమ్ సోర్సు ఈరోజు బిల్ కలెక్టర్లే ప్రధానంగా ఉన్నారు. క్షేత్రస్థాయిలో పనిచేస్తూ ఉన్నారు. వాళ్ళు కొట్టేటటువంటి మిషన్లే, బిల్ కొట్టేటటువంటి మిషన్లు ఏవైతున్నాయో వాటిని ఈరోజు గతంలో గ్రామీణ ప్రాంతంలో పనిచేసినటువంటి విఆర్ఏలు, ఆ విఆర్ఏలకు ఈరోజు ఆ మిషన్లన్నింటినీ అప్పచెప్పడం అనేటటువంటి జరిగింది. వాళ్ళ మిషన్లు అప్పచెప్పిన తర్వాత వీళ్ళకి ఏం పని అప్పచెప్తారో తెలియనటువంటి ఆందోళనతో ఈరోజు ఉద్యోగులు ఉన్నారు. ప్రభుత్వం ఈ ప్రభుత్వాలు మారితే, ప్రభుత్వ కొత్త ప్రభుత్వాలు వస్తే మాకు ఉద్యోగ భద్రత ఉంటుంది, ఉద్యోగ భద్రతతో పాటు మేము ఇరవై ఐదేళ్ల నుంచి పనిచేస్తున్నాం, మాకు పర్మనెంట్ అవుతుంది అని చెప్పేసి ఇన్ని రోజులు బిల్ కలెక్టర్లు అందరూ కూడా ఆశలతో ఎదురు చూసినటువంటి పరిస్థితి ఉంది. కానీ ప్రభుత్వం ఈరోజు ఇటువంటి చర్యలు చేయడం వల్ల తీవ్రమైనటువంటి ఆందోళనతో బిల్ కలెక్టర్లు ఉన్నారు. ఉద్యోగ బదిలీ కేసులు వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇరవై ఐదు ముప్పై ఏళ్ళు పనిచేసి ఇవాళ దాదాపుగా నలభై ఏళ్ళు దాటిన వయసే దాటేటటువంటి పరిస్థితి వచ్చినప్పుడు ఎక్కడికి పోవాలి, ఎక్కడ పని చేసుకుంటారు, వీళ్ళందరూ కూడా రోడ్ల మీదకి వచ్చేటటువంటి పరిస్థితి ఉంది. కుటుంబాలు ఇబ్బందులు పడేటటువంటి పరిస్థితి ఉంది. అందుకని ప్రభుత్వం ఆలోచన చేయాలి, బిల్ కలెక్టర్లందరినీ కూడా ఈరోజు పర్మనెంట్ చేయాలి అనేటటువంటిది డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఏదైతే ఇన్ని రోజులు ఈరోజు వాళ్ళు బాధ్యతలు ఉద్యోగ విధులు నిర్వహిస్తున్నారో ఆ ఉద్యోగ నిధుల్ని యాస్టీగా ఈరోజు వాళ్ళకే అప్పచెప్పాలి అని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. అట్లనే ఈరోజు కనీస వేతనాలు అమలు లేనటువంటి పరిస్థితి ఉంది. కేవలం పది పదిహేను వేల రూపాయలు ఇచ్చి చేతులు దులుపుకుంటా ఉన్నారు. అందుకని కనీస వేతనాలు ఇరవై ఆరు వేలకు పెంచి వాళ్ళకు జీతాలు ఇవ్వాలి అని చెప్పేసేటటువంటి డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున బిల్ కలెక్టర్లందరినీ కూడా ఏకం చేసి పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామని చెప్పేసి హెచ్చరిక చేస్తా ఉన్నాం.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!